హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ వీడియోలో నేను చూపిస్తున్న recipe వచ్చి చాలా సింపుల్గా చాలా tasty గా నోట్లో వేసుకోగానే వెన్నలా కరిగిపోయే రవ్వ లడ్డూనైతే తయారు చేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఫస్ట్ టైం చేసినా కానీ చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి, అంత బాగుంటుంది. ముందుగా అయితే recipe తయారీ విధానం చూసేద్దామండి. 1.5 కప్పు ఉప్మా రవ్వనైతే తీసుకున్నానండి. బొంబాయి రవ్వ అనమాట, సూజీ రవ్వ కూడా అంటారు కదా, ఉప్మా చేసుకుంటాం ఆ రవ్వ తీసుకుని ఒక ప్లేట్లోకి అయితే వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి పచ్చి కొబ్బరిని అయితే ఒక కప్పు దాకా తీసుకున్నాను. ఈ కొబ్బరికి వెనకాల బ్యాక్ సైడ్ బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదా, ఆ పార్ట్ని అయితే చెక్కేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కప్పు కొబ్బరి ముక్కల్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకుని పావు కప్పు వాటర్ వేసుకుని మెత్తటి పేస్ట్ లాగైతే చేసుకోవాలండి. ఇలా మెత్తటి పేస్ట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కొబ్బరి పేస్ట్ని చూసారు కదా, ఈ విధంగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి పేస్ట్ని ముందుగా మనం 1.5 కప్పు బొంబాయి రవ్వని తీసుకుని ప్లేట్లో వేసుకున్నాం కదా, దానిలోకి ఈ కొబ్బరి పేస్ట్ని కూడా వేసేసుకుని బాగా ఉప్మా రవ్వ కొబ్బరి పేస్టు బాగా మిక్స్ అయ్యి ఒక చపాతీ ముద్దలా కలిసేలాగా బాగా చేత్తో పిసుకుతూ అయితే కలపాలండి. చూసారు కదా, ఇలా చక్కగా కలిపేసుకుంటే మనకి చపాతీ ముద్దలా వస్తుంది. ఇప్పుడు ఈ చపాతీ ముద్దలా కలిపి పెట్టుకున్న ఉప్మా రవ్వని మూత పెట్టేసి పక్కన పెట్టి ఒక 20-30 నిమిషాల పాటు నాననివ్వాలి. అలా నానిన తర్వాత ఇప్పుడు నేను ప్లేటు మూత తీసి చూపిస్తున్నానండి. చూసారు కదా, ఇప్పుడు దీన్ని ఇంకొకసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని 4 భాగాలుగా చేసుకోవాలండి. అలా చేసేసుకుని ఇలా చపాతీ చేసుకోవడానికి వీలుగా రౌండ్గా బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని చపాతీల్లా ఒత్తుకోవాలండి. చపాతీల్లా ఒత్తుకోవడం పీట పైన కొద్దిగా నెయ్యిని వేసి రౌండ్గా చక్కగా అప్లై చేసి ఇప్పుడు మనం 4 భాగాలుగా చేసుకున్నాం కదా ఉప్మా రవ్వని, ఆ ఉప్మా రవ్వ బాల్స్ని ఇలా చపాతీల్లా ఒత్తుకోవాలండి. మరీ పల్చగా కాదు, మరీ మందంగా కాకుండా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు ఈ చపాతీల్ని స్టవ్ పైన అయితే చపాతీలాగా కాల్చుకోవాలండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక అట్ల పెనం పెట్టుకుని దానిపైన కొద్దిగా నెయ్యి వేసుకుని పెనమంతా అప్లై చేసుకుని ఇప్పుడు రెండు సైడ్లు కూడా గోల్డెన్ కలర్ వచ్చేదాకా, అంటే మరీ మాడిపోయినట్టు కాకుండా ఈ ఉప్మా రవ్వ పచ్చి కొబ్బరి పచ్చి పోయేదాకా మాత్రం చిన్న ఫ్లేమ్లో పెట్టుకుని రెండు పక్కల అయితే కాల్చుకోవాలండి. నెయ్యి అనేది మీ ఇష్టాన్ని బట్టి ఎక్కువ తక్కువ ఎలా అయినా వేసుకోవచ్చు.
ఇలా ఇప్పుడు నేను చూపించే విధంగా చక్కగా రెండు సైడ్లు కూడా బాగా కాలేలా కాల్చుకోవాలి. ఇప్పుడు ఇదైతే కాలిపోయిందండి, రెడీ అయిపోయింది. తీసి ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇలాగే మొత్తం చపాతీలన్నిటిని కూడా కాల్చుకోవాలి. మొత్తం చపాతీలన్నిటిని కూడా చక్కగా గోల్డెన్ కలర్లోకి అయితే నేను కాల్చుకున్నానండి. ఇప్పుడు ఈ చపాతీలు చక్కగా పూర్తిగా కంప్లీట్గా చల్లారేదాకా ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చపాతీలు చల్లారేలోపు రవ్వ లడ్డు తయారు చేసుకోవడానికి పంచదారని అయితే మిక్సీ పట్టుకోవాలండి. నేను 1.5 కప్పు ఉప్మా రవ్వకి 1 కప్పు పంచదారని అలాగే 5 యాలకుల్ని తీసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పొడిలా అయితే మిక్సీ పట్టానండి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టేసిన పంచదార పొడిని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా పొడిలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ పంచదార పొడిని పక్కన పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని 2 స్పూన్ల దాకా నెయ్యి వేసుకుని దానిలోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు ఈ మూడింటిని ఈ నెయ్యిలో వేసుకుని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా చిన్న మంట మీద వేయించుకోవాలండి. చూసారు కదా, వేగిపోయినాయి. ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇంకొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఈ చల్లారిపోయినాయి లేదో చూద్దాం. చపాతీలు అయితే చల్లారిపోయినాయండి. ఇప్పుడు ఈ చపాతీల్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలన్నమాట. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లోకి ఈ చపాతీ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. ఎలా అంటే మనం స్టార్టింగ్లో ఉప్మా రవ్వ ఏ విధంగా ఉందో ఆ విధంగా అయ్యేలాగా రవ్వ రవ్వలాగా ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, చక్కగా మిక్సీ పట్టిన తర్వాత మెత్తటి రవ్వలాగా చక్కగా వచ్చింది, పొడి పొడిగా ఇలా అవ్వాలన్నమాట. ఇలా చపాతీలన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టేసిన రవ్వ మిశ్రమాన్ని పంచదార పొడి మిశ్రమం ఉంది కదా ప్లేట్లో, ఆ ప్లేట్లోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పులు ఉన్నాయి కదా, ఆ జీడిపప్పులను కూడా నెయ్యితో పాటు ఈ మిశ్రమంలో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు పంచదార పొడి అలాగే రవ్వ, జీడిపప్పులు, బాదం పప్పు పలుకులు నెయ్యితో పాటు చక్కగా బాగా కలిసేలాగా ఇలా నేను చూపించే విధంగా చేత్తో చక్కగా కలిపేసుకోవాలండి. మనం పంచదార పొడి చేసి వేసాము కాబట్టి 1.5 కప్పుకి 1 కప్పు పంచదార అయితే సరిపోతుంది. చూసారు కదా, చక్కగా ఇలాగా కలిసేలా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత రవ్వ లడ్డు మిశ్రమం అయితే తయారైపోయిందండి. ఇప్పుడు దీన్ని చేత్తో మనకి ఎంత సైజులో లడ్డు కావాలో అంత సైజులో రవ్వ లడ్డూనైతే తయారు చేసుకోవాలి.
చూసారు కదా, చక్కగా అయితే లడ్డు తయారైపోయింది. ఈ విధంగా లడ్డూనైతే తయారు చేసుకోవాలి. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చూసారు కదండి, చాలా మృదువుగా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. అంత పర్ఫెక్ట్గా వచ్చింది రవ్వ లడ్డు. ఇప్పుడు ఈ మొత్తం మిశ్రమాన్ని ఇలా రవ్వ లడ్డూలా అయితే తయారు చేసేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో tasty గా సింపుల్గా నోట్లో పెట్టుకుంటే ఇట్టే వెన్నలా కరిగిపోయే రవ్వ లడ్డు అయితే తయారైపోయినాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా చాలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. చాలా చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఎంత చక్కగా ఉన్నాయో, చూస్తుంటేనే మృదువుగా ఉందని తెలిసిపోతుంది కదా. నేను రెండు ముక్కలుగా కట్ చేసి చూపిస్తాను చూడండి ఎంత మృదువుగా వచ్చిందో. చూసారు కదా, చాలా చాలా tasty గా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఇవాళ recipe నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends, thank you for watching.